Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, pastor Praveen పగడాల గారి మృతికి సంబంధించి ఒకవైపు ఆ మీడియాలో అండ్ పాస్టర్ క్రిస్టియన్ సంఘాలు అందరూ కూడా ఆందోళన చేయడం ఇవంతా కూడా చూసినా, మరోవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఆ ఇన్వెస్టిగేషన్ పైన వీళ్ళెవరు కూడా నమ్మకం అయితే పెట్టుకోలేదు పాస్టర్లు అండ్ క్రిస్టియన్ సంఘాలు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు వైఫ్ వచ్చి నిన్న మాట్లాడారు. సో అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దానికి సహకరించండి, ఎటువంటి రాజకీయ కోణాల్లో దీన్ని చూడొద్దు, మీడియాను కూడా దీన్ని హైలైట్ చేయొద్దు అంటూ ఆమె మాట్లాడుతుంది. ఎందుకు ఇటువంటి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది అంటే, ఒకవైపు వాళ్ళ క్రిస్టియన్ సంఘాలే ఫైట్ చేస్తున్నాయి, మరోవైపు ఆమె ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ఎందుకంటే మామూలుగా ఇప్పుడు నిన్న ఆమె జెస్సికా అనుకుంటా ఆమె పేరు, ఆమె మాట్లాడారు. సో ఆమె అప్పీల్ ఏం చేశారంటే బేసిక్గా నా హస్బెండ్ గురించి ఇంకా ఆపేసేయండి, ఇష్టం వచ్చిన కథనాలు చేయకండి, నాకు ప్రభుత్వము విచారణ మీద నమ్మకం ఉంది, సో విచారణ కంప్లీట్ అయ్యి పోలీసులు ప్రకటించే వరకు సైలెంట్గా ఉండండి అని ఆమె చెప్పింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఆమె పాయింట్ ఆఫ్ నుంచి అర్థం చేసుకోవాల్సింది, తన భర్త మీద రకరకాల వ్యాఖ్యానాలు, కామెంట్లు, హిందూ సంఘాలు వచ్చేసి అతని మీద హిందూ సంఘాల ప్రతినిధులు కావచ్చు, లేకపోతే విడిగా ఉన్న కొంతమంది పాపులర్ యూట్యూబర్స్ హిందూ దీంట్లో మాట్లాడే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా వచ్చి ఏంటంటే ఇతని పర్సనాలిటీని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. ఈ యాక్సిడెంటా హత్య అనేది మాత్రమే మాట్లాడాలి. అది వదిలేసి యాక్సిడెంట్ అయితే దానికి కారణాలు ఇతను తాగాడు అనేది చెప్పచ్చు. ఇతను తాగడం కూడా ఇప్పుడు యాక్సిడెంట్కి రకరకాల కారణాలు ఉంటాయి. తాగిన వాళ్ళే యాక్సిడెంట్ చేస్తారని ఏం లేదు, తాగకపోయినా కూడా యాక్సిడెంట్లు జరగచ్చు, దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇక్కడ ఇతని దీంట్లో ఫస్ట్ తేలాల్సింది ఇది యాక్సిడెంటా హత్య. యాక్సిడెంట్ అయితే కారణాలు ఏంటి అనే దగ్గర ఈ వీడియోలంతా పనికొస్తాయి ఇప్పుడు వీడియోలన్నీ. హత్య అంటే మాత్రం కొత్తగా అతను ఎవరు హత్య చేశారు, హత్య అని చెప్పడానికి ఆధారాలు ఏంటి, ఇవి ఇప్పటి వరకు పెద్దగా ఎస్టాబ్లిష్ కాలేదు. ఇవన్నీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్లు అంటాం. ఆ ఫోటో ఒకటి తీశారు ఎల్బీ నగర్ సవేరా వైన్స్ దగ్గర అనేది ఒకటి, అది క్లియర్గా కూడా లేదు. దాంట్లో డౌట్ ఏంటంటే లోపల ఒక వ్యక్తి, ఇతను లోపలికి వెళ్తున్నాడు ప్రవీణ్, ఒక వ్యక్తి బయటకు వచ్చాడు, బయటకు వచ్చి వెనక నుంచి తీశాడని. సరే తీసినాడు, సరే అతను లోపలే ఉన్నాడు కదా, ఆ విజువల్ ఎందుకు బయట రాలేదనేది ఒక పెద్ద మిస్టరీ. సో దాని తర్వాత అతను ఫోటో తీసింది క్లియర్గా లేదు. ఇవన్నీ ఏంటంటే అదొకటే మనకి ఇతని ఎవరో ఫాలో అవుతున్నారని చెప్పడానికి అదొక ప్రత్యక్షంగా అంటే సీసీటీవీలో ఉన్నది అదొకటే, అది కూడా క్లారిటీ లేదు. మిగతా అంతా కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటాం. అంటే ఇతను ఇలా పడతాడా, ఇన్నిసార్లు పడతాడా, కెమెరాల దగ్గరే పడతాడా, టోల్ గేట్లు ముందే పడతాడా, ఇవన్నీ ఒకటైతే, అతను ఎందుకు ఇన్ని గంటలు దాదాపు 11గా బయలుదేరి 11:40 అంటే దాదాపు 12 గంటల పైన మాస్క్ ఇప్పలేదా ఇప్పుడు, అతను తాగడం తప్ప ఇంకెక్కడ భోంచేయలేదా, టిఫిన్ చేయలేదా, టీ తాగలేదా, దానికి ఆగలేదా, అక్కడ ఫుటేజీలు లేవా, ఇవన్నీ రకరకాలుగా ప్రశ్నలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ అతని మీద హత్య ఆత్మహత్య అనే చర్చ పక్కకి వెళ్ళిపోయి అతను ఎలాంటి వాడు, అతను ఎంత దుర్మార్గుడు, హిందూ మతాన్ని ఎలా తిట్టాడు, ఈ విషయాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అంటే అతన్ని బ్యాడ్గా పోర్ట్రే చేయడానికి, అతను హిందూ మత ద్వేషిగా పోర్ట్రే చేయడానికి చాలా ఛానల్స్ కావచ్చు, చాలామంది వ్యక్తులు కావచ్చు సీరియస్గా ట్రై చేస్తున్నారు. దీన్ని ఆమె ఆపమని చెప్పింది. ఇది హర్ట్ అయింది ఆమె. ఎందుకంటే ఆమె దృష్టిలో తన భర్త మత సామరస్యానికి పాటుపడ్డాడు, నిజానికి మతం అనే కాన్సెప్ట్కే అతను వ్యతిరేకం. సో మతం వల్ల జరిగే నష్టాల గురించి చెప్పాడు. అట్లాగే అతను ఎప్పుడు కూడా ఏ మతాన్ని గురించి, హిందూ మతాన్ని గురించి ఇంకొకటి నీచంగా మాట్లాడలేదు, డిబేట్సే నిర్వహించాడు. హిందూ మతం వాళ్ళతోనే డైరెక్ట్గా డిబేట్స్ తను ఫాలో అయ్యాడు. వాళ్ళు తనతో మంచి సంబంధాలు ఉన్నారు. చాలామంది ఈ హిందూ మత ప్రచారకులు కూడా ఇతనితో మంచి వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ చేశారు. ఓన్లీ అభిప్రాయాల పరంగా వ్యతిరేకత డిఫరెన్స్ తప్ప వ్యక్తిగతంగా అతను ఎవరిని కూడా ఏమి అన్న వ్యక్తి కాదు. ఇప్పుడేమో అతన్ని ఇలాగా చేస్తున్నారు. ఇది చాలాసార్లు జరిగేదే. చనిపోయింది అది పాత సామెత ఉంది మనకు, కుక్కను చంపేసి పిచ్చి కుక్క అని చెప్పాలని. అలాగా చాలాసార్లు ఇది జరుగుతుంది. దీన్ని ఆపడం అంటే ఆమె బాధను అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక పబ్లిక్ పర్సనాలిటీ వచ్చినాక ఇవాళ ఉన్న పొలిటికల్ కాంటెక్స్లో ఒక వ్యక్తిని గురించి దారుణంగా ప్రచారం చేయడం అనేది పెద్ద విషయం కాదు. ఏం ఆధారాలు లేకపోయినా క్రియేట్ చేసేయచ్చు, ఏదో ఒకటి చెప్పేయచ్చు, మనకు కావాల్సిన విధంగా కట్ చేసేసేయచ్చు. మనం ఆ వ్యక్తిని ఎలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటే అలా ప్రొజెక్ట్ చేయొచ్చు. నీ చేతిలో మీడియా ఉంటే, మీడియా మీద నీ కంట్రోల్ ఉంటే ఏ వ్యక్తినైనా విలన్ని చేసేయచ్చు, ఏ వ్యక్తినైనా హీరోని చేసేయచ్చు. ఇవాళ పబ్లిక్ పర్సెప్షన్లో చేసేయచ్చు. దాన్ని అడ్డుకోవడం అంటే మనకు కూడా అంత మీడియా ఉండాలి. సో ఆమె ఆవేదన అర్థం చేసుకోవచ్చు. కానీ ఇవాళ ఉన్న కాంటెక్స్లో పబ్లిక్ ఫిగర్ అనే వాళ్ళకి ఎవరికైనా పబ్లిక్ పర్సనాలిటీకి ఇవి తప్పవు. ఎవరినైనా వాళ్ళు విలన్, మన ప్రత్యర్థులు అనుకునే వాళ్ళు వాళ్ళకి నచ్చకపోతే మనం చేసేది మన మీద విష ప్రచారం మొదలు పెట్టచ్చు. తప్పులు, ఇతను చాలా దుర్మార్గుడను, తాగుబోతని, అమ్మాయిల పిచ్చుందని రకరకాలుగా చేయొచ్చు. సో ఇవాళ సమాజంలో ఇతని మీద ఇప్పుడు అతను ఎక్కడా కూడా హిందూ మతాన్ని తిడుతునో లేకపోతే ఇంకోటి చేసింది ఏం కనిపించలేదు. రెండోది, హిందూ మతాన్ని తిట్టేది ఇతనేమో ఒకవేళ తిట్టుంటే కూడా ఇతను మొదటోడు కాదు, చివరివాడు కాదు. రెండు, మతాన్ని తిట్టకూడదు అనేది ఏముంది? తిట్టడం అంటే విమర్శించకూడదు అనేది ఏముంది? వ్యక్తుల్ని గాయపరచో భక్తుల్ని గాయపరచడం కరెక్ట్ కాదు. భక్తుల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా మాట్లాడచ్చు. ప్రతి మతంలో కూడా మతం అంటేనే అందులో అనేక నిర్హేతుకమైన, హేతు విరుద్ధమైన విశ్వాసానికి సంబంధించి, ఫెయిత్కి సంబంధించిన అనేక అంశాలు ఉంటాయి. ఆ ఫెయిత్లో సైంటిఫిక్గా అన్నీ ఉండవు. సైంటిఫిక్గా ఎస్టాబ్లిష్ మనం ఎక్స్పెక్ట్ చేయడమే రాంగ్. మతం అంటేనే సైన్స్కి ఆపోజిట్గా ఉంటుంది. సో సైన్స్ అంటే లాజిక్, రీజను ఇవన్నీ చూసి ఒక ప్రూఫ్, ఎవిడెన్స్ బేస్డ్ అంటారు. ఎవిడెన్స్ బేస్డ్ ట్రూత్ని ఎస్టాబ్లిష్ చేసే సైన్స్. మతం అనేది ఫెయిత్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది, దానికి ఎవిడెన్స్లు అవసరం లేదు. నేను నమ్ముతాను అంతే, దేవుడు ఉన్నాడని నేను నమ్ముతాను, దాన్ని నువ్వు ఎలా కాదంటావు అనేది అక్కడ వస్తుంది. ఫెయిత్ అది విశ్వాసం. సో ఈ విశ్వాసాన్ని మనం ఎగతాళి చేయడం వల్ల వాళ్ళు హర్ట్ అవుతారు. విశ్వాసులు అనేవాళ్ళు ఎవరైనా హర్ట్ అవుతారు. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏమైందంటే సోషల్ మీడియా, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాక వివాదాలు కావాలి, లేని వివాదాలు కూడా క్రియేట్ చేయడం అనేది ఛానల్స్కి అవసరం. అందుకని ఎవరు ఏ వివాదం, కుల వివాదమో మత వివాదమో వాళ్ళని పిలిచి మనం వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు ఏదో మాట్లాడతారు, వీడు ఇలాగ అన్నాడని మళ్ళీ ఆపోజిట్ వాడిని అడగడం, ఇది ఉంది. జనాలకు కూడా ఏది వివాదం అయితే అవే చూడాలనిపిస్తుంది, మంచిగా చెప్పినవి ఏవి చూడరు జనం. నేను చాలాసార్లు నా దీంట్లోనే చూస్తుంటా, మనం చాలా ప్రిపేర్ అయ్యి ఒక మంచి విషయాన్ని చాలా బాగా చెప్తే అవి పెద్దగా వ్యూస్ పోవు. ఏదో వివాదమైన అంశాన్ని మాట్లాడితే అవి వేలు వేలు లక్షలు పోతుంటాయి. కాబట్టి ఇప్పుడున్న మోడల్లో పబ్లిక్ ఫిగర్గా ఉండడం అనేది ఈ రిస్కులన్నీ ఉంటాయని సిద్ధమయ్యే పబ్లిక్ స్పీర్లో ఉండాలి, లేకపోతే ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు ఆమె తన భర్తని కోల్పోయింది. కోల్పోవడమే కాకుండా భర్త గురించి ఇంత ఘోరంగా వస్తున్నప్పుడు తప్పదు అది. అందుకని నేను చాలామందికి ఏం సలహాలు ఇస్తాను, మీరు చూడకండి అసలు. మీరు ఎంత అప్పీల్ చేసినా ఎవరు ఇచ్చేయరు. మీరు మీ భర్తకి ఆమె కాదు, ఆమెనే కాదు ఎవరైనా, ఇప్పుడు మనకి నెగిటివ్గా పెట్టే కామెంట్లు మనం చూసే కొద్దీ మనం అనవసరంగా ఎఫెక్ట్ అవుతుంటాం. పెట్టుకుంటూ పెట్టుకుంటూ వదిలేయాలి. సో ఎందుకంటే ఇవాళ అత్యంత ఈజీ పని కామెంట్లు పెట్టడం, నెగిటివ్గా చెప్పడమే. వాళ్ళు మనమేం పాజిటివ్గా చేస్తున్నాం జీవితంలో అని ఎవడు ఇవాళ మాట్లాడు. ప్రతి ఎవరితోనూ వ్యక్తులను కలిసినా కూడా ఎలాగైపోయిందంటే నెగిటివిటీ విపరీతంగా ఉంది. గంటలు గంటలు నెగిటివ్గా మాట్లాడుతుంటారు. ఇతనేం చేశాడు పాజిటివ్గా అని అడిగితే అతని దగ్గర ఏముండదు. ఎందుకంటే వేరే చేసేవాడిని విమర్శించడం అనేది వెరీ వెరీ ఈజీ థింగ్, నువ్వు చేయడం కష్టం. అట్లాగే చేసే వాళ్ళకి చెట్టు అదే కాసే చెట్టుగా దెబ్బలు తగిలినట్టుగా చేసే మనిషి ఏదన్నా ఒక పని చేస్తే అతని మీద ఖచ్చితంగా రాళ్ళు పడుతూ ఉంటాయి. సో ఆమె ఆవేదన అర్థమవుతుంది, కానీ ఇది ఎస్కేప్ కాలేము దీని నుంచి. ఇది ఇతను కొంతమందికి హీరో అవుతాడు, కొంతమందికి విలన్ అవుతాడు, దాన్ని ఎవరూ ఆపలేరు. రెండు కూడా జరుగుతాయి. ఏదేమైనా అతను ఒక పబ్లిసిటీ అయితే వచ్చింది. అతని చుట్టూ ఒక ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో క్రిస్టియన్ కమ్యూనిటీ కానీ దళితులు కానీ ఒక వ్యక్తి మరణం చుట్టూ ఎంతగా ర్యాలీ అయింది నేను చూడలేదు. సో ఆ మేరకు ప్రవీణ్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. మిగతా నెగిటివిటీ అనేది